హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel vekshavlogs. So ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడం కుదరట్లేదు అనమాట. సో అప్పుడప్పుడు పెడతా ఉంటాను. సో ప్లీజ్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో డైలీ వ్లాగ్స్, నా daily life style, daily routines అనేవి షేర్ చేస్తూ ఉంటాను. సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా చూసే వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఈరోజు వచ్చి చిన్న మినీ వ్లాగే అండి, పెద్ద లెంతీ వీడియో అయితే ఏం కాదనమాట. సో ఏదో వేరే లొకేషన్ చూపిస్తుంది సునీత ఈరోజు అనుకుంటున్నారా అండి? సో ఏం లేదనమాట, ఈరోజు బాబా టెంపుల్కి వచ్చాము. చాలా చాలా రోజులైందనమాట టెంపుల్కి వచ్చి. చాలా రోజులు అంటే చాలా రోజులైంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి రావాలి రావాలి టెంపుల్కి అనేసి. సో ఈ రోజుకైతే కుదిరిందనమాట టెంపుల్కి రావడం. సో నేను, మహేశ్వరి, ఈ స్వప్న, ఇంకా కింద అమ్మాయి సునీత, మేము నలుగురము. నేను పొద్దునే ఇక్కడ టైలరింగ్కి వస్తా కదా, సో నేను అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాను. వీళ్ళు ఆఫ్టర్నూన్ ముగ్గురు కలిసి వచ్చారనమాట. ఇంకా అందరం కలిసి టెంపుల్కి అయితే వచ్చామండి. ఫైనల్గా బాబా దర్శనం అయితే చేసుకున్నామన్నమాట. ఈసారి మేము ఎప్పుడు వెళ్ళే టెంపుల్ కాకుండా ఈసారి కాళీ మందిర్లోనే ఉన్న బాబా టెంపుల్కి వచ్చామండి. అంతకుముందు అయితే మేము హైదర్ షకోట్ టెంపుల్కి వెళ్తాము, బట్ ఈసారి ఇక్కడే వచ్చాము. ఇక్కడికి చాలా తక్కువ రావడం, అంటే ఉంటుంది బట్ లోపలికి ఉంటుందన్నమాట. అందుకే కొంచెం వెళ్ళడానికి అంత కుదరదు. అదైతే కొంచెం మరీ లోపలికి ఉండదు, ఉంటుంది. అంటే మనకు మంచిగా వెళ్ళొచ్చు. ఇక్కడ ఎట్లా అంటే తెలియదు అనమాట, కొంచెం గల్లీ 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 అట్లా రావాలి. అందుకే ఇక్కడ తక్కువ రావడం అనేది. సో ఇంకా రాగానే హారతి అయితే జరుగుతుంది మధ్యాహ్నం హారతి మెయిన్ కదా బాబా టెంపుల్లో. ఇంకా హారతి అయిపోయిందండి. హారతి ఇచ్చేసిన తర్వాత బాబా దర్శనం చేసుకొని ఇంకా భోజనాలు పెడతారనమాట. ఎవ్రీ గురువారం బాబా టెంపుల్లో ఖచ్చితంగా భోజనాలు అనేవి ఉంటాయి కదా. సో అదేవిధంగా భోజనాలు ఉంటున్నాయి. సో మేము దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చాము, లైన్లో నిల్చున్నాము. వీళ్ళు వచ్చి ఇంకా అప్పుడు ఇంకా కొందరు వచ్చి దర్శనం చేసుకుంటా ఉన్నారు. సో మేమైతే రాగానే ఫస్ట్ బాబా ధూని ఉంటుంది కదండి, ధూని ఖచ్చితంగా దర్శించుకోవాలి. అక్కడైతే 3-5 రౌండ్లు తిరిగి ధూనిలో నవధాన్యాలు కొబ్బరికాయ అయితే వేస్తాను. నేను ఎవ్రీ టైము ధూనిలో వేయకుండా నాకు మంచిగా ధూనిలో వేస్తే నాకు మంచి తృప్తిగా ఉంటుంది, అంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. అయితే ఖచ్చితంగా పీచుతో కొబ్బరికాయ, నవధాన్యాలు అనేవి ధూనిలో వేసి దర్శనం అయిపోయిన తర్వాత బాబా హారతి తీసుకొని దర్శనం అయినాక నెక్స్ట్ భోజనం కోసం లైన్లోకి వచ్చామండి. సో ఇక్కడ మనకు ఇంట్లో ఎంత ఇష్టంగా ఎంత మంచిగా అన్నీ వేసుకొని వండుకుంటామో అయినా టేస్ట్ అంత అంటే అంతంత మాత్రం అనిపిస్తుంది మనకి. ఇక్కడ గుళ్ళో అండి, అంటే ఇక్కడ బాబా గుళ్ళో కానీ ఇంకా బయట టెంపుల్ ఎక్కడైనా అందులో ఆనియన్ గానీ, వెల్లుల్లి గానీ ఏం వేయరు కదా! అది ఎంత బావుంటుందో నిజంగా టేస్టు. ఏం వేయకపోయినా ఆ రుచి వేరండి నిజంగా. చాలా చాలా సూపర్బ్‌గా ఉంటుంది టేస్ట్ కూడా. అంత బావుంటుందనమాట. సో, మేమైతే ఇంకా ఫైనల్‌గా మా టర్న్ అయితే వచ్చిందండి. ఇంకా నేను పులిహోర, కొంచెం రైస్, సాంబార్. అయితే ఏమైందంటే మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ సగం అయిపోయిందనమాట. మొత్తం కంప్లీట్ అయిపోవచ్చింది ఫుడ్డు. అంటే అంత జనాలు కూడా ఎక్కువనే ఉన్నారనుకోండి. సో, మేము కొంచెం సాంబారు, కొంచెము మిల్ మేకర్ కర్రీ, కొంచెం పులిహోర వేయించుకొని ఇంకా తినేసామనమాట. సో, ఇంట్లో అయితే ఒక్క సాంబార్ మాత్రమే తింటామా చెప్పండి? అదే గుళ్ళో అయితే ఎంత ఇష్టంగా తింటామో ఆ సాంబార్‌ని కలుపుకొని కదా! అంత బావుంటుంది. ఏం వేయకపోయినా అదో టేస్ట్ అండి. ఆ దేవుని ప్రసాదమే అనుకుంటా, ఆ దేవుని మహత్యమే కావచ్చు. సూపర్ ఉండింది. ఇక్కడ వీడియో కొంచెం ఎందుకంటే నేను అది ఇది 2 అంత టైంలో నాకు కుదరట్లేదనమాట అది ఇది షూట్ చేయడం. సో, నేను షార్ట్ కోసం షూట్ చేసింది ఉంటే దీంట్లో క్లిప్ యాడ్ చేశానండి. సో, అది కొంచెం ఇదిగా ఉంటుంది. సెట్ అంటే కొంచెం ఇది చేసుకోండి. సో, నెక్స్ట్ తినొచ్చిన తర్వాత కాసేపు అట్లా కూర్చున్నాం అనమాట గుళ్ళోనే. వచ్చి కూర్చొని కాసేపు ఒక 2 నిమిషాలు.
మనమా?
తర్వాత బయలుదేరిపోయి వస్తున్నామండి. ఆల్మోస్ట్ ఇంకా ఆ టెంపుల్ నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ ఎక్కువనే 1 కిలోమీటర్ పైనే ఉంటది కావచ్చండి.
మరి అక్కడ పెట్టాలి కానీ ఇక్కడ పెట్టిర్రు.
మెయిన్ రోడ్‌కెళ్ళాలి మేము. అంటే బస్ దగ్గరికెళ్ళాలంటే దూరం అనమాట.
ఇప్పుడు నీకు గుడి తెలియాలంటే అటు పెట్టాలి కదా బోర్డు. అటు బోర్డు లేదు, ఇటు ఉంది బోర్డు.
అందుకే కొంచెం రావడానికి ఇబ్బందిగా ఉంటుంది మాకు. సో, ఇంకా నడుచుకుంటూనే ముచ్చట్లు పెట్టుకుంటూ, ఏదో మాట్లాడుకుంటూ నలుగురం కలిసి వస్తా ఉన్నామనమాట. ఇంకా తినేసి మంచిగా కొంచెం తిన్న తృప్తిగా తిన్నట్టు కడుపు ఫుల్‌గా అయిందనమాట.
ఆ.
ఇంకా తినేసి అయితే ఫైనల్‌గా బయలుదేరిపోయామండి. అంటే మనం తినాలి అంటే ఆ రోజు మనకు రాసిపెట్టి ఉండింటేనే అది తినగలుగుతామనమాట. అది మనకు ప్రాప్తం ఉంటేనే జరుగుతుంది ఏదన్నా అంటారు కదా! సో, నేను కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గానే అంటే రావాలని కాదు, మహేశ్వరి వస్తుంది. తను బాబా బుక్కులు రాసిందండి. 1000 నామాల బుక్కు. అది ఎట్లా రాస్తామంటే 1 వీక్ టు 1 వీక్ రాస్తాం.
అమ్మో, ఎక్కడ పోతున్నారు
గురువారం స్టార్ట్ చేస్తే గురువారం వరకు కంప్లీట్ చేస్తామనమాట బుక్కుని. అంటే నాన్ వెజ్ లాంటివి ఏం తినకుండా నిష్టగా ఉండి పెరుగు కూడా తీసుకోరు. ఒక్క పూట భోజనం చేసి బాబా బుక్కుని రాసి గురువారం బాబా దగ్గరికి తీసుకెళ్ళి ప్రసాదం ఇది ఉంటుంది కదా!
వాకింగ్కా? నువ్వు పోయినావు వీళ్ళతో?
పాలకోవా తీసుకెళ్ళి అక్కడ బాబాకు సమర్పించి బుక్ కూడా బాబా దగ్గరికి ఇచ్చేసి మళ్ళీ 11 బుక్స్ are 9 books, ఒక 8 బుక్కులు వేరే వాళ్ళకి పంచి ఒక బుక్ మనం రాసుకోవడానికి ఉంచుకోవాలన్నమాట. సో, అది బుక్ రాసే ప్రాసెస్ అయితే. సో, మహేశ్వరి రాసింది. సో, అది ఇద్దామని తను అనుకుందనమాట. సో, నన్ను కూడా అడిగింది వస్తావా అని.
రోడ్ల సైడ్ నువ్వు అట్లా తీసుకోపోకు పిల్లల్ని.
పాపం అడుగుతుంది.
ఎవరి పిల్లల్ని వాళ్ళు చూసుకోవడమే కష్టం, ఎందుకంటే రోడ్లు
నాకు ఎవరైనా టెంపుల్‌కి వస్తావా అని అడిగితే నేను రాను అని చెప్పడానికి రాదనమాట నాకు. అది చెప్పలేను కూడా. సో, నాకు బాబా టెంపుల్ అయితే ఇంకా పోయిన గురువారం నుంచి అనుకుంటున్నాను కాబట్టి, ఇంకా నేను కూడా వస్తా ఖచ్చితంగా అన్నట్టు ఇంకా వెళ్ళిపోయా అనమాట.
ఏమో చెప్పలేమమ్మా బయట. ఏవి?
సో, రజనేమో వచ్చేసింది. నేనైతే వెళ్ళానండి. ఫైనల్‌గా దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. సో, ఇదనమాట వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.